సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్ మీరు పంచకర్మ కానీ తర్వాత గోమాత పంచగవ్యాలు సార్.
పంచగవ్య. అవును.
సార్ మీరు గోమాతను పూజించడంలో కానీ దాని నుంచి వచ్చే ఆయుర్వేద కానీ బాగా ఫేమస్. అక్కడ మేము గోవులను కూడా చూసాము. 100 ఎంతో ఉన్నాయని చెప్పారు అక్కడ. ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్ ఇట్లాంటివి? మీరు ఏమి, ఇక్కడ మీ నేపథ్యం ఏంటి, ఎక్కడ మీరు?
ఎంత 2008 నుంచి నేను పంచగవ్య చేయడం జరిగింది. అంతకుముందు ఆయుర్వేదిక్, హోమియో, నేచర్ క్యూర్ అవన్నీ చేస్తుండేది. ఈ పంచగవ్య అనేటువంటిది గోవు యొక్క గవ్యముల చేత ఏర్పడేటువంటి మందులు. ఈ మందుల వల్ల అన్ని రోగాలను తగ్గించుకోవచ్చు అని చెప్పి మనకు అష్టాంగ హృదయము, అష్టాంగ సంహితలో 700 సంవత్సరాలు, 7000 సంవత్సరాల క్రితం చెప్పబడినటువంటి గ్రంథాల ద్వారా చేస్తున్నాము. అయితే ఇప్పుడు మానవునికి పంచమహాభూతాలు పూర్తిగా వినష్టమైపోవడం వల్ల మానవుని యొక్క మనుగడ జరగబోవడం చాలా కష్ట పరిస్థితులకు రావడం జరిగింది. ఎటువంటి వైద్య పరిస్థితులు ఆదుకోలేని పరిస్థితులు దిగజారిపోవడం జరుగుతుంది. అందుకని ఈ పంచమహాభూతాలు గోమాతలో ఉన్నవని, ఆ పంచమహాభూతాల చేత అన్ని రకాల రోగాలను తగ్గించుకోవచ్చు అనేటువంటి ఆధారంగా మేము ఈ పంచగవ్యం యొక్క మన మూలికలతో కూడా కొన్ని ఈ మందులు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది.
సార్ మీరు ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు? మీ అసలు ఏం చదువుకున్నారు? ఎక్కడ మీ సొంత ప్రదేశం?
మా సొంత గ్రామం కొంగరకలాన్, రంగారెడ్డి జిల్లా, ఇబ్రాహీంపట్నం. నేను ఇంటర్మీడియట్ చదివిన తర్వాత 1965 నుంచి వ్యవసాయము. మా అమ్మగారు, మా తాతగారు తరఫున మా అమ్మగారు తండ్రి చాలా వైద్యులు. మా తాతగారు కూడా, మా నాయనగారు తండ్రి తాతగారు కూడా అబ్రకము, లోహము, మండూరం ఇటువంటివన్నీ ఆయుర్వేదం అన్ని చాలా తయారు చేసేది. మా అమ్మగారు కూడా వైద్యం చేస్తుండేవారు. పూర్వకాలంలో వైద్యులు ఉండని కాలంలో కూడా 1965, 62, 65, 70 ఇటువంటి ప్రాంతాల్లో కూడా నేను మా అమ్మగారి దగ్గర అసిస్టెంట్గా పనిచేసేది. ఎటువంటి ఘనమైనటువంటి సమస్యలు కూడా ఆనాడు తగ్గిపోయేది. ఒక లబ్బడాయనకు కాలుకు పుండయి 2 ఏళ్ల నుంచి పుండు ఉంది. ఆ పుండును తగ్గించేసింది. ఇంకొకరికి బ్లడ్ వామిటింగ్ అయ్యేది. బ్లడ్ వామిటింగ్ ఇంత అర లీటరు బ్లడ్ వామిటింగ్ అయ్యేది. నాకు మా అమ్మ చెప్పేది, ఇది తీసుకురా, అది తీసుకురా, ఇది తీసుకురా, ఇది దంచు, ఇది చెయ్యి అని పళ్ళు చెప్పేది. ఆమె పళ్ళ మీద ఉండేది కదా ఇంట్లో.
ఇంట్లో ఉంటే ఎవరైనా మన పిల్లలకు.
అవన్నీ చేసి చేసి ఇచ్చేది. అటువంటివన్నీ నాకు ఇంట్రెస్ట్ కలిగి కూడా రాగా రాగా ఏం చేస్తే నేను ఆయుర్వేదిక్, హోమియో, నేచర్ క్యూర్ బాగా చేసేది. లండన్లో కూడా ఒక కోర్సు కూడా చేయడం జరిగింది. ఈ ఆధారంగా కొంత వైద్యము గ్రామీణ ప్రాంతాల్లో నేను హై స్కూల్లో అపాయింట్మెంట్ అయిన 1975లో, 2007లో నేను రిటైర్ అయినాను. అప్పటి వరకు చాలా వరకు గ్రామీణ ప్రాంతాల్లో, రూరల్లో కూడా వైద్యులు లేనటువంటి పరిస్థితులు ఉండే. ఇప్పుడు అంతటా వైద్యులు అయినరు. అప్పుడు చాలా ఇబ్బందులైనటువంటి ఎంట్రీలు తాగిన వాళ్ళు, ఎకలాక్స్ తాగిన వాళ్ళు, గెమాక్సిన్ తాగిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ కూడా మా దగ్గర బతకడం జరిగింది. తాసువాము గడిచిన వాళ్ళు కూడా బతికిండ్రు. ఇలాంటి ఉదంతాలు చాలా ఉన్నాయి. ఏదో మనకు వైద్యము అనే పెద్దగా కాకుండా మనకు తెలిసిన విషయాలతో వాటిని అన్ని బాగా తగ్గించుకునేటువంటి భాగ్యం నాకు మా తాతల తల్లిదండ్రుల వల్ల వచ్చినటువంటి వైద్య విధానంలో ఉన్నది. అవే చేస్తూ ఉండేది వాళ్ళం. ఏ విధమైనటువంటి ప్రమాదం లేవు కనుక ధైర్యంగా చేసేవాళ్ళం. అయితే 2007, 2008లో పంచగవ్యాలు నేను ప్రవేశించి ఈ గోవుకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్లో తిరిగేవాడిని. గోరక్షణ చేయడం అనేటువంటిది చాలా దుర్లభమైన పని అయిపోయింది. ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఆవులు పట్టుకున్నా మళ్ళా చంపడం, కొయ్యడం అనేటువంటిది యథాతథంగా నడుస్తున్నది. విభిన్నమైనటువంటి సహాయాలు, విభిన్నమైనటువంటి సమస్యలు, విభిన్న రాజకీయాలు ఎవరి పోగడలు వాడిగా కనిపించినాయి నాకు. అందువల్ల గోవు వల్ల ఇంత గొప్పనైనటువంటి వైద్య విధానం ఉన్నదా అని చెప్పి మన జనరేషన్కు, మన వచ్చేటువంటి ప్రజలకు, మన సంతానం ముందు వచ్చే భావి తరాల పౌరులకు అందరు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వైద్య విధానం ఎంచుకోవడం జరిగింది. ఈ వైద్య విధానంలో మేము చేస్తున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ విధమైనటువంటి ఫెయిల్యూరిటీ లేదు. క్యాన్సర్ కూడా చాలామంది 50-60 కీమోలు ఇచ్చుకున్న వాళ్ళు కూడా బ్రతకరు. 8 రోజులు 10 రోజులు అంటే వాళ్ళు కూడా మంచిగా జీవిస్తున్నారు ఇప్పటి వరకు 10-15 ఏళ్ళ నుంచి. అంతేకాకుండా ఎన్నో రకరకాలు there is no medicine in the world అనే కేసులు రావడం జరుగుతుంది. యూఎస్ఐఓ వాళ్ళ నుంచి కూడా ఏవో వచ్చే అలర్జీస్, అంటే వాళ్ళకు ఒక ట్యాంక్ నీళ్ళతో స్నానం చేస్తే అలర్జీ రావడం అనుకోండి, బట్టలు కొన్నయే తొడగాలి వాళ్ళు. మళ్ళీ ఏమైనా మనకు వాషింగ్ మిషన్ వేసుకొని సోడియం లారెల్ సల్ఫేట్, కాస్టిక్ సోడాలు వేసినటువంటి బట్టలు తొడుక్కుంటే అలర్జీ వచ్చి 3 రోజులు హాస్పిటల్ ఉంటారు వాళ్ళు. ఇటువంటి కేసులు ఎన్నో రకరకాలుగా వస్తుంటాయి మా దగ్గరికి. ఇవన్నీ కూడా గోమాత దయ వల్ల నయం కావడం జరుగుతాం వల్ల అందరూ ఆసక్తిగా నిర్భయంగా మందులు వాడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒక ధైర్యవంతుడైనటువంటి ఏ అధికారి అయినా కానీ, ఎంత ఆర్మీ టాప్ చీఫ్, ఆర్మీ ఆఫీసర్ అయినా కానీ వాళ్ళు రేపు హాస్పిటల్ పోవాలంటే భయపడుతుంటారు. ఆ ధైర్యం ఎక్కడ పోతుందో చూడండి. అంటే ఎందుకంటే ఏదో ఈయనన్ని కోట్ల స్కామ్ చేసిండో మరి కొన్ని లక్షలను సంపాదిస్తామని మెడికల్ వాళ్ళ ఆలోచనలు ఉండడము ఉంటాయని చెప్పి కూడా చాలామంది వాళ్ళ రేపు అపోహలు ఉన్నాయి. కనుక ఇవన్నీ ఏ విధమైనటువంటి నిర్భయమైనటువంటి వైద్య విధానము, ఇది అంతా ఫుడ్ సప్లిమెంట్. ఏదో పక్కకు మనకు పునర్నవ అని తెల్లగల్జేరని దొరుకుతుంది, అది పుష్కలంగా తింటే స్టోన్స్ అన్ని వెళ్ళిపోతాయి. పప్పులో వేసుకొని తినేవాళ్ళం మనం. అంటే అన్ని రకాలైనటువంటి ఇటువంటి సింపుల్ వైద్యమే ఉంటుంది కనుక ఇది 100% ఫుడ్ సప్లిమెంటరీగా గోమూత్రము, గోవు పాలతోని, పెరుగుతోని, పంచగవ్యాలని, పంచామృతాలని ప్రతి దేవాలయం దగ్గర ప్రతిరోజు పూజారి అందరికీ వితరణ చేసేవాళ్ళు. ఎటువంటి ఆ రోజు రాజవైద్యుడు ఎంత గొప్ప వైద్యుడైనా కానీ ఎంత కష్టపడ్డా కానీ దక్కనటువంటి ఒక రోగుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడలేని పరిస్థితులలో తీవ్రంగా చివరకు దేవుని దగ్గర గుడి దగ్గర తెచ్చి వాళ్ళను పారేసిపోయింది ముసలి వాళ్ళను. వాళ్లకు తీర్థప్రసాదాలు తీసుకోవడం వల్ల రోజు రోజు నయమై మళ్ళీ సమాజంలో కలిసి మళ్ళీ వాళ్ళ ఇంటికి చేరుకున్నటువంటి ఉదంతాలు చాలా ఉన్నాయి. అందుకే పంచగవ్యముల యొక్క పంచామృతముల యొక్క గొప్ప ప్రయోజనాలు మనకు సైంటిఫిక్గా రూపురేఖలు అందుకున్నాయి. యుఎస్ వాళ్ళు, జపాన్ వాళ్ళు అందరు కూడా పేటెంట్ రైట్స్ ఇచ్చిండ్రు మనకు. గోమూత్రం మీద patent rights, panchagavya, antibiotic, anti cancer, antifungal, ఇంతకన్నా ఎక్కువ రోగాలు దేని నుంచి రావు. అంటే అన్నింటినీ సమర్థంగా తగ్గించేటువంటి వ్యవస్థ ఉంది. అందుకని ఈ వైద్య విధానాన్ని పారంపరిక, మన భారతదేశ పారంపరిక ప్రామాణికమైనటువంటి ఈ వైద్య విధానాన్ని ముందుకు తీసుకోవడానికి రాజీవ్ దీక్షిత్ బాగా కృషి చేసి దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని తర్వాత తరతరాల వాళ్ళు కూడా ఈ వైద్య విధానంలో ఇంకా బాగా మార్పులు చేర్పులు, సంబంధిత గ్రంథాలు పూర్వకాలం నాటి చదువు కూడా వైద్య విధానాన్ని బాగా పెంచుకొని నిరపాయంగా ఏ విధమైన అపాయం లేనటువంటి వైద్య విధానాన్ని తీసుకురావడం జరుగుతుంది. దీనివల్ల కరోనా వంటి వైద్యులు ఎన్నటికో చాలా తగ్గిపోయినాయి. 2 రోజులు మేము మందు ఇచ్చిన తర్వాత మూడో రోజు నెగటివ్ అనేటువంటి corona, Omicron, monkey B, monkey pox ఇవన్నీ ఎన్ని అయితే వైరస్లు వచ్చినాయో అన్నీ కూడా కంట్రోల్ కావడం జరిగింది. అందుకని ఈ గోవు సంబంధించినటువంటి మందులు, వనమూలికలు, రోజు మనం తినేటువంటి వనమూలికలే, ఆకుకూరలే, పాలకూర ఉంది, గంగవాయల కూర ఉంది, ఇవన్నీ తింటున్నాం మనం. వాటితోనే మనం చేసుకున్నట్టుగానే మందులు కూడా కొన్ని తయారవుతుంటాయి కనుక వీటిలో ఇవన్నీ బాగా అందరికీ అందుబాటులో ఏ ప్రమాదం లేకుండా. అంటే ఉదాహరణకు మనకు ఏ వైద్య విధానంలోనైనా కానీ ఒక్క ఆర్గాన్ గురించి మనము ఏదైనా మందులు ఇచ్చినట్టయితే మిగతా 4 ఆర్గాన్లు దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. కానీ మన ఈ వైద్య విధానంలో ఒక్క ఆర్గాన్కి మందిస్తే 10 ఆర్గాన్లను రక్షించేంత స్తోమత ఆ మానవ శరీరంలో ఏర్పడిపోతుంది. అందుకని మేము యువతరానికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఈ పంచగవ్య విద్యా విధానాన్ని విద్యాపీఠంగా మేము ఇక్కడ నడిపిస్తున్నాం. భారతదేశంలో 26 రాష్ట్రాల్లో ఈ వైద్య విధానం నడుస్తున్నది. నేను కూడా పంచగవ్య డాక్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా 2 రాష్ట్రాలలో బాధ్యత ఉంది నాకు, ఆంధ్ర, తెలంగాణ. అదే మాదిరిగా ఆల్ ఇండియా డాక్టర్ అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్గా నాకు బాధ్యతలు ఉన్నాయి. దీన్ని ఇంకా బాగా పొడిగించి అందరికీ అందుబాటులో తీసుకురావాలనే విధానంతో చాలామంది డాక్టర్లను చేయవలసినటువంటి అవసరం ఉన్నది. పంచవర్ష ప్రణాళికలలో మనం సెంట్రల్ గవర్నమెంట్ ప్రణాళికలలో రూరల్ డాక్టర్స్ను తయారు చేస్తామని చెప్పే ఒక ఒప్పందము ప్రకారంగా ఇది నడుస్తున్నది. ఈ ఒప్పందంలో గ్రామీణ వైద్యులకు అందరికీ కూడా ఈ వైద్య విధానాన్ని నేర్పించి అందరినీ సుభిక్షంగా, అంటే నిరోగి భారత్ అనేటువంటి మా నినాదం. భారతీయులలో ఎవరు కూడా రోగగ్రస్తులు ఉండకూడదు, అంటే పెద్ద మెడిసినల్ అవసరం లేదు. అందుకని ఈ విద్యాపీఠం బట్టి అందరు కూడా విద్య నేర్పించి వాళ్ళ ద్వారా వైద్య విధానాన్ని ప్రజలకు అందించడము. 90% మాలో ఉన్నటువంటి ఈ వైద్య విధానంలో గొప్పతనం ఏమిటంటే మానవుడు ఒక సమయ పాలనతోని జీవించవలసి ఉన్నది. అంటే ఈరోజు ఒక రోజు యొక్క కార్యక్రమాలు ఏమిటివి, తను ఏ విధంగా జీవించాలి, టైం విభజన ఏ విధంగా జరపాలి, ఆ సమయపాలనలో పద్ధతులను పాటిస్తే ఏ వైద్య విధానాలు అవసరం లేవు. ఉదాహరణకు చూడండి, తినగానే అన్నం తిన్న వాళ్ళకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. తిన్న గంటన్నర తర్వాత నీళ్ళు తాగిన వాళ్లకు జీర్ణము సమస్య, పైల్స్ ఎటువంటి ఉండదు. బాగా వేటెక్కిన వాళ్ళు ఉంటారు, ఏ కూర్చొని నీళ్ళు తాగితే వాళ్ళ వేటంతా తగ్గిపోతుంది. ఇటువంటివి నేర్పించేది మేమంతా కూడా. అంటే పెద్దగా ఏవో వైద్యము సెలైన్లు పెట్టి యాంటీబయాటిక్లు వేసి ఇటువంటివన్నీ చేసేది ఏమి ఉండదు. ఈ వాగ్భటాచార్యులు చేసినటువంటి పద్ధతులు, వాగ్భటాచార్యులు ఇచ్చినటువంటి మూల అలవాట్లు 46 సూచనలు ఉన్నప్పటికీ కూడా మేము కనీసం 24, 25 సూచనలు నేర్చుకోమంటాం. ఎంత కనిష్టమైన అతి సులభమైన 10-12 సూచనలు మీరు నేర్చుకొని పాటించినట్టయితే నిత్య జీవితంలో ఏ విధమైన రోగాలు రావనేటువంటిది గ్యారంటీగా తెలిసిపోయింది.
ఒకసారి చెప్తారా సార్ మా కోసము?
ఒక పేపర్ ఉంది మా దగ్గర, ఒకటి కొట్టించేసింది. అంటే ఇక్కడ మనకు ఎందుకంటే కడుపంతా ఈజీగా సులభంగా ఖాళీ అవుతుంది. కాలకృత్యముల తర్వాత దేశీయ ఆవు పాలు లేదా మజ్జిగలో జీలకర్ర సైంధలవణం వేసుకొని త్రాగాలి. సేంద్రియ ఆహార పదార్థంలే తినాలి. తాజా పండ్లు కూరగాయలను తినవలెను. పాతవి లావు బియ్యంనే తినాలి. మధ్యాహ్న భోజనము 10 గంటల లోపు తినవలెను. రాత్రి భోజనము రాత్రి 7 గంటల లోపు తినవలెను. భోజనం అయితే 90 నిమిషముల తర్వాత భోజనము చేసిన తర్వాత 90 నిమిషముల తర్వాత నీరు త్రాగవలెను. భోజనం అయిన తర్వాత మజ్జిగ త్రాగవలెను. రాత్రి అందు పాలలో నెయ్యి వేసుకొని త్రాగవలెను. నెయ్యి అంటే పాలు ఒరిజినల్ దేశీయ ఆవు పాల నెయ్యి. పండ్లు ఉదయం పూట తినాలి. రాత్రిపూట భోజనం మానివేయవలెను. డ్రై ఫ్రూట్స్ తినకూడదు. జామ పండ్లు తినవలెను. క్యాన్సర్ పేషెంట్లు పాలు, పెరుగు, నెయ్యి, వెన్న తినకూడదు. క్యాన్సర్ పేషెంట్లు సాధ్యమైనంత వరకు మజ్జిగ త్రాగవలెను. పాలిష్ చేసిన బియ్యం తినకూడదు. అల్యూమినియం పాత్రలు వాడకూడదు. మట్టి, రాగి, ఇత్తడి పాత్రలనే వాడవలెను. పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి ఇత్తడి, రాగి పాత్రలందు ఉంచకూడదు. ప్రెషర్ కుక్కర్, ఫ్రిడ్జ్ వాడటం ఆపివేయండి. మైదా, గోధుమ పిండి మరియు బజారులో దొరికే ప్యాకెట్ ఫుడ్ తినకూడదు. తెల్లటి పంచదార, అయోడైడ్ ఉప్పు వాడకూడదు. స్వచ్ఛమైన ఆవ నూనె, నువ్వుల నూనె, పల్లీ నూనె, కొబ్బరి నూనె వాడండి. మంచినీరు కూర్చొని నెమ్మదిగా త్రాగాలి మరియు ఫ్రిడ్జ్ వాటర్ త్రాగుట మానివేయండి. పంచగవ్య ఔషధములు వాడుతున్న రోగులు కేవలం శాకాహారమే తీసుకొనవలెను. గవిసిద్ధ డాక్టర్ చెప్పిన ప్రకారం మసాలా దినుసులు తీసుకోకూడదు. చెప్పిన దినుసులే తీసుకోనవలెను. ఇంట్లో ఆవు ఉంటే రోగం మీ దరికి చేరదు. మందుల మీద వచ్చే ఆదాయం మొత్తం 100%తో.
సార్, మీరు మీ చేతిలో ఉంది కదా సార్, మీరు తయారు చేస్తారు సార్ అది?
అవును, ఇది ఆవు పిడకతో తయారు చేసేటువంటి భస్మం, చాలా మూలికతో కూడుకున్నటువంటిది. ఇందులో ఉదాహరణకు మీరు చూడండి, ఇవాళ బజార్లో మీరు వెళ్ళి మినరల్ వాటర్ 20 లీటర్లు అమ్ముతున్నారు. ఆ మినరల్ వాటర్ నుంచి ఒక గ్లాసెడ్ వాటర్ తీసుకోండి, టీడీఎస్ మీటర్ పెట్టి చూడండి, దాంట్లో ఓన్లీ 35 రీడింగ్ మాత్రమే వస్తుంది, 35 రీడింగ్ వస్తుంది టీడీఎస్ మీటర్ పెడితే. అదే ఈ భస్మాన్ని చిట్కెడు పొడి దాంట్లో వేసి నీళ్లు కలిపి ఆ టీడీఎస్ మీటర్ పెడితే 500 వరకు రేజ్ అవుతుంది. అంటే అంత అల్కలిన్ వాటర్ తయారు చేసేది గోమాతలో ఉన్నటువంటి ఆక్సిజన్ 46.66%. రెండవ ఆయుష్, ప్రపంచంలో రెండవ ఆయుష్ ఢిల్లీలో ఉంటుంది. అక్కడ టెస్ట్ చేయబడినటువంటి వివరాలు ఇస్తున్నాం మీకు. అదే మాదిరిగా మీరు మీ బోర్ వాటర్ను చెక్ చేయండి, టీడీఎస్ మీటర్ పెట్టి 250 300 ఏదో రీడింగ్ వస్తుంది. కానీ ఇదే భస్మాన్ని అదే నీళ్ళలో వేసి మీరు కళ్ళ ముందరనే చిటికెడంత పొడేసి చెక్ చేసినట్టయితే 500, 550 వరకు ఒక రీడింగ్ వస్తుంది. అంటే 250 ఎక్కడ, 300 ఎక్కడ, 500 జంప్ అవుతుందంటే, 200 జంప్ అవుతుందంటే అర్థం చేసుకోండి దీనికి ఎంత ధనం ఖర్చు పెడుతున్నాం మనం.
అదే మాదిరిగా కంజన్ వాటర్ అని ఉంది. కంజన్ వాటర్ ఇవాళ చూడండి 3 లక్షలు దాని యొక్క ఒక పరికరం యొక్క రేటు 3 లక్షలు వెచ్చిస్తే దాంట్లో మనకేమిటంటే 135 రీడింగ్ ఆల్మోస్ట్ వస్తున్నది వాళ్ళ. అంటే మనకు ఏమంటారంటే మనకు టీడీఎస్ మీటర్ పెట్టి చూసినట్టయితే 135 రీడింగ్ వస్తుంది. ఓకేనా?
సార్.
అయితే ఇదే ప్రాణవాయువు అనేటువంటి ఈ గోమాత యొక్క పేడ వల్ల, యాష్ వల్ల తయారు చేసినటువంటి ఈ మందులో, ఈ మందేం కాదు, ఇది ఫుడ్ సప్లిమెంటరీ. దీన్ని చిట్కడంతా అదే నీళ్ళలో వేసి చూడండి, 650 వరకు రీడింగ్ పోతుంది. అంటే బెస్ట్ అల్కలిన్ వాటర్గా తయారు చేయడానికి ఈ భస్మం ఉపయోగపడుతుంది. ఈ భస్మం ఒక్కటి ఉంటే చాలు, కరోనాలో ఎంతో మంది చాలా సేఫ్ అయిపోయారు. మా దగ్గర పార్సల్స్ పోతే అవి చూసి వెంబడే దాన్ని విప్పేసి, అరే బతికినం రా పట్టుకుంటారా అని గిన్నెలో పోసి గ్లాసు గ్లాసు అందరూ అరే మనం బతుకుతాం రా ఇక అన్నంత సంతోషపడేవాళ్ళు. అందుకని ఇటువంటి ఔషధాలు చాలా ఉంటాయి. మజ్జిగతోని మేము మందులు తయారు చేస్తాం. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, బొబ్బసీరు, ఏది మనకు మూల శంక అని కానీ, పైల్స్ కానీ, ఎన్నో రోగాలు, జీర్ణకోశ సంబంధమైన నోట్లో పొక్కులు రావడము, పేగులలో పేగుపూత రావడము, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఇటువంటివన్నీ దాన్ని తయారు చేసేస్తాం. సింపుల్గా ఏ విధమైన మూలిక లేకుండా అటువంటి ప్రాసెస్లు ఉంటాయి. ఇంకే అదే కాకుండా పంచగవ్య నెయ్యి తయారు చేయడం జరుగుతుంది. ఈ పంచగవ్య నెయ్యి వల్ల ఎన్నో రకాలైనటువంటి అలర్జీలు తగ్గిపోతాయి. చాలా రకరకాల అలర్జీ ట్యాబ్లెట్ వేసుకున్న వాళ్ళు వేసుకోకుండా అయిపోతుంటారు. మరి పర్మనెంట్ సొల్యూషన్ కూడా దొరుకుతుంది. చాలామంది మా దగ్గరికి వచ్చే వాళ్ళు వాటర్ ట్యాంకులో నీళ్లతోని అలర్జీ రావడం కానీ, ఏదో తింటే అలర్జీ రావడం కానీ ఉంటుంది. ఇక సంతాన విషయానికి వస్తే చూడండి, ఇద్దరు ముగ్గురు 3 ప్యాకేజీలు కట్టుకుంటారు. 2.5 3.5 లక్షలు ఒక ప్యాకేజీ కట్టుకుంటారు. చివరికి వస్తే మీ ఇద్దరికి సంతానం కాదు అని చెప్పేస్తారు వాళ్ళు. అటువంటి వాళ్ళు కూడా మనకు వాళ్ళ యొక్క బ్లడ్ గ్రూప్ను కూడా మన గోమాత మందుల వల్ల చేంజ్ చేస్తుందా ఏమైతుందో తెలియదు. సంతానం మాత్రం అటువంటి వాళ్ళు కూడా సంతానం అవుతున్నది. అన్ని రంగాల్లో కూడా ఇవాళ ఈ వైద్య విధానము వాగ్భటాచార్యులు రాసిన గ్రంథాల ప్రకారంగా చాలా ఫలితాలు ఇస్తుంది. కనుక ఈ వైద్య విధానాన్ని ప్రాచీన మన భారతీయ వంశ పారంపర్య వైద్య విధానం కింద ఇది కొనసాగుతున్నది. వైద్య విధానం గురించి ఇంటర్నేషనల్ హెల్త్ సర్టిఫై వాళ్ళు కూడా టెక్నాలజికల్గా మెయింటైన్ చేస్తారు. భారత్ సేవా సమాజ్ వాళ్ళు ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడము, మనకు పంచగవ్య విద్యాపీఠం చెన్నైలో హెడ్ ఆఫీస్ ఉంది, వాళ్ళు అక్కడ రీసెర్చ్ చాలా నడుస్తుంటుంది. అన్ని రకరకాలైనటువంటి సహాయ సహకారాలతోని ఈ సంస్థ ముందుకు నడిచి ఆరోగ్యం గురించి భారతదేశంలో అందరూ ఆరోగ్యవంతులు ఉండడానికి అన్ని విధాలుగా మేము ప్రయత్నిస్తాం.
సార్, గోమాత నుంచి మీరు సేకరించిన దాంతోన మెడిసిన్ ఇది పబ్లిక్ లో అవేర్నెస్ ఏమన్నా కార్యక్రమం ఎప్పుడు అన్నా చేస్తుంటారు సార్ మీరు?
మేము మెడికల్ క్యాంపులు పెడుతుంటాం అప్పుడప్పుడు. మా దగ్గర ఈ విద్యా సర్టిఫికెట్లు తీసుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళను వాళ్ళ ప్రాంతంలో పేషెంట్లను ఎన్నుకొని 50 మంది, 60 మంది, 30 మంది కొంతమంది ఎన్నుకొని అక్కడ కమ్యూనిటీ లీడర్లను, గొప్ప పెద్దవాళ్ళను, ఎమ్మెల్యేలు అటువంటి వాళ్ళని తీసుకొచ్చి పిలుచుకొని అక్కడ సభ ఏర్పాటు చేసి ఈ విధమైనటువంటి కోర్సులు మేము నేర్పించడం జరిగింది. మేము ఎంత నేర్చుకున్నామో అంత వీళ్ళకి నేర్పినాము. మీరు ఈ వైద్య విధానంలో మీరు ఏం భయపడకుండా వైద్యం తీసుకొని అన్ని రోగాలను కూడా తగ్గించుకోవచ్చు అని చెప్పి కూడా మేము సభలు సమావేశాలు కూడా చేస్తుంటాము. ఆల్ ఇండియా కాన్ఫరెన్సెస్ నడుస్తుంటాయి మాకు. ప్రతి రాష్ట్రంలో ఒక సంవత్సరం ప్రతి రాష్ట్రంలో ఈ సర్టిఫికెట్లు ఇచ్చే ప్రోగ్రాం ఉంటుంది. 4 రోజులు ఉంటారు. ఆస్ట్రేలియా, యూఎస్ నుంచి కూడా చాలామంది రీసెర్చర్స్ మా దగ్గరకు వస్తారు.
మీ కమిటీలో ఎంతమంది పనిచేస్తున్నారు సార్?
కమిటీలో అంటే దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రానికి ఒక కమిటీ ఉంటుంది.
ఓకే
రాష్ట్రం యొక్క పంచగవ్య డాక్టర్ అసోసియేషన్ ఉంటుంది. అన్ని రాష్ట్రాలు కలిపి మళ్ళీ ఇండియా లెవెల్లో కూడా ఒకటి ఉంటుంది. నెదర్లాండ్, బ్రిటన్ వాళ్ళందరూ కూడా మనకు సహకరిస్తున్నారు. ఆస్ట్రేలియా వాళ్ళు వచ్చి కూడా మన దగ్గర నేర్చుకోవడం జరుగుతుంది. ఎన్నో విషయాల్లో కూడా వాళ్ళు తెలుగు శ్లోకాలు కూడా వాళ్ళు చదువుకునేటువంటి ఆసక్తిలోకి వచ్చింది ఇప్పుడు.
సార్, మనకి ఇప్పుడు తెలంగాణలో అంటే మెడిసిన్స్ వల్ల కూడా ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది అని ఎక్కువ జనాలు భయపడి కూడా టాబ్లెట్లకు దూరంగా ఉంటున్నారు. అలాంటి వల్ల మీరు సజెషన్ ఏం చేస్తారు సార్?
విషయం ఏమిటంటే వాళ్ళు ఇచ్చేటువంటి మందులు అలోపతి డాక్టర్లు అందరికి తెలుసు. స్టెరాయిడ్స్ ఇస్తున్నారు, యాంటీబయాటిక్స్ ఇస్తున్నాడు. తర్వాత స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్, ఈ మనకు కార్టిజోన్స్, ఇటువంటి మందులన్నీ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఇబ్బంది పెడతాయని అందరికి తెలుసు. కాకపోతే ఏముందంటే శరీరంలో ఒక క్రిమిని చంపాలంటే మనం ఒక కీమో ఇస్తున్నారు క్యాన్సర్ వాళ్ళకి. అదే మాదిరిగా యాంటీబయాటికల్గా ఏమి ఇవ్వాలో సమస్యలు ఉన్న వాళ్లకు ఇయ్యక తప్పదు. ఆ వైద్య విధానంలో ఉన్నటువంటి విషయం అదే. కానీ ఇన్ ఎమర్జెన్సీ మనము యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్స్ ఇవన్నీ వాడవలసి వస్తున్నది కనుక ఇస్తున్నారు. దానివల్ల సమస్యలు ఉత్పన్నము, ప్రమాదాలు, సమస్యలు, ప్రయోజనం లేదని కూడా తాత్కాలికమని ఎన్నో రకరకాలుగా అపోహలు బజార్లు అందరికీ తెలుసు.
సార్, మన దగ్గర గోవులు అని ఎంత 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 ఎన్ని ఉంటాయి సార్ మన దగ్గర?
మా దగ్గర 300-400 ఆవులు, ఇవన్నీ కబేలాకు పోయేటటువంటివి ఆవులను తెస్తాం, పెడుతుంటాము.
ఓకే
అటువంటి వాటిని మంచిగా శుభ్రంగా మెడిసిన్స్ అన్ని ఇచ్చి వాటిని యొక్క హెల్త్ ఇంట్రెస్టెన్స్ అంతా క్లీన్ చేసి వాటి నుంచి వచ్చే గోమూత్రం వాటిని కూడా తీసుకొని మందులు తయారు చేస్తుంటాం మూలికలు కలిపి.
సార్, ఇప్పటి వరకు మీరు ఎంతమందికి సర్టిఫికేట్ ఇచ్చారు సార్?
ఇప్పుడు చాలా వరకు మన రాష్ట్రంలో చాలామంది కోర్సు చేసుకుంటున్నారు. కానీ వాళ్ళు అందరూ ఆసక్తితోని ప్రేమతోని వచ్చి IT గిటి ఏదో పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు ఎక్కువ రావడం జరుగుతున్నది. మంచి అఫీషియల్స్ కూడా రావడం జరుగుతుంది. అయితే ఇంట్రెస్ట్ కలుగుతుంది. కానీ చాలా మంది ఇంకా ప్రాక్టీస్లో ఇంకా లేదు. ఇప్పుడు అందరినీ కూడా ప్రాక్టీస్లో పెట్టిస్తున్నాం మేము. ప్రతి ఒక్కరు కూడా కోర్సు చేసిన వాళ్ళందరూ కూడా ప్రాక్టీస్ కంపల్సరీ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ప్రారంభం చేసినాము. ఇప్పుడు స్టార్టింగ్ ఈ సంవత్సరం చూసినట్టయితే ఈ సంవత్సరంలో ఉన్నటువంటి 55 మంది స్టూడెంట్స్ వచ్చిండ్రు. అందరూ ప్రావీణ్యులు. ఈ బ్యాచ్లో చాలా ప్రావీణ్యులు. 30 years professor, 30 years నిమ్స్లో professor, ఆమె కూడా అడ్మిషన్ అయింది. వాళ్ళకు పెద్ద సమస్య వచ్చింది. అందరు డాక్టర్ దగ్గర తిరిగిండ్రు, తగ్గలేదు. మన దగ్గర తగ్గింది. బిడ్డ, భర్త, భార్య ముగ్గురు వచ్చి జాయిన్ అయ్యిండ్రు. అంటే మేము ఎన్ని రోజులు 30 ఏళ్ళు నేను చేస్తే లాభం ఏమిటి, నా భర్తను రక్షించుకోలేకపోయినా ఇక్కడ ఈ మందులతో తక్కువైంది, ఈ పంచగవ్యాలు ఇంత మహత్తుందని. అదేవిధంగా డిఆర్డిఎల్ ఒక సైంటిస్ట్ అడ్మిషన్ అయింది. అదే మాదిరిగా చాలా మంది కూడా, ఎందుకంటే ఈ విజ్ఞానము మహత్తరమైన విజ్ఞానం, గో విజ్ఞానం.
సార్, ఇలాంటి ప్రోగ్రామ్స్ గవర్నమెంట్ ప్రోత్సాహించాలేమన్నా
గవర్నమెంట్ను చాలాసార్లు ప్రోత్సాహకంగా అడుగుతుంటాం. ఈ అడుగుతుంటే గవర్నమెంట్లు ఏవి కూడా వాళ్ళ యొక్క ఓటు బ్యాంకులనే వాళ్ళు సతమవుతున్నారనే మాకు భావన ఉన్నది. ఎందుకంటే 70 సంవత్సరాల మనకు ఉన్నటువంటి స్వతంత్రంలో ఒక్క కట్ట గడ్డి కట్ట ఆవుకు ఇచ్చినటువంటి పరిధిలో మన ప్రభుత్వాలు ఏవి పనిచేయలేదు. బతుకమ్మ చీరల కోట్లు ఖర్చు పెట్టినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, తెలుసు కదా అందరికీ. మరి గోవుల వల్ల ఆరోగ్యము అవుతుంది అనేటువంటి పెడచెవిన పెట్టి ముందుకు పోయే వాళ్లకు ఎంత బదిలాడి చెప్పగలుగుతామో మీరే ఆలోచన చేయండి. అందుకని ఈ విద్యా విధానంలో పట్టు ఉన్నదని ఎంతో మంది ప్రూఫ్ అయిన వాళ్ళు కూడా వాళ్ళ పనిని ఎలా తీసుకొని అవతలకి వెళ్ళిపోవడమే జరుగుతుంది. అంటే అంత బాధ్యత రహితంగా
ప్రవర్తించింది
ప్రవర్తించేటువంటి ప్రభుత్వాల యొక్క సమయం లేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారని నాకు అనిపిస్తుంది.
సార్? మన దగ్గర ఇప్పుడు రెగ్యులర్గా ఎట్లాంటి మెడిసిన్స్ దొరుకుతున్నాయి సార్ ఇప్పుడు?
ఇప్పుడు ఏ మెడిసిన్ అయినా మేము తక్కువ చేయగలుగుతాం. ఒక 65 రకాల వైద్య విధానం మేము మన విద్యార్థులకు నేర్పిస్తాం.
ఏ రోగమైన?
ఈ వైద్య విధానం నేర్పించినప్పుడు ఆ మందుల ద్వారా ఎన్ని రకాల రోగాలనైనా కానీ కంట్రోల్ అయితే చేస్తున్నాం. ఇంతకన్నా ఎక్కువ వైద్యం పెద్దగా అవసరం లేదనిపిస్తుంది మాకు. ఎందుకంటే 100 రోగాలు ఉన్నాయి, 140 రోగాలకు మా దగ్గర మందులు ఉన్నాయి. 140 రోగాలను తప్పించి ఇంకా వచ్చే రోగాలు ఏమిటి అర్థం కాదు. అందుకని ఏ రోగం అయినా సరే, ఎంత తీక్షణమైనా సరే, ఏది ఏమైనా సరే మాకు ఆ మందులు ఉన్నవి, మందులు ఇచ్చి మర్చిపోవడమే అంతే, వాళ్ళకి తక్కువైపోతుంది అంతే, వాళ్ళు కూడా మర్చిపోతారు. అటువంటి ఎన్నో విచిత్రమైనటువంటి కూడా చాలా మందికి తక్కువ.
మీరు పుట్టిన గ్రామంలో కానీ మీ అంటే ఇప్పటి వరకు ఇప్పటి మీ దగ్గర ఏదన్నా ఏదైతే గురువుగారి దగ్గరికి పోతే మాకు మంచి అయితే అన్న వాళ్ళు ఏమన్నా ఇక్కడ వస్తుంటారు?
చాలా మంది వస్తుంటారు. మొన్ననే ఒక ఆయన వచ్చిండు, వాళ్ళకు 60 కీమోలు ఇచ్చిండు, రేడియేషన్ 30 కీమోలు 30 వాళ్ళ భార్య క్యాన్సర్ ఇచ్చిండ్రు.
క్యాన్సర్.
వచ్చిన తర్వాత ఏమైందంటే వాళ్ళు ఇక నో మోర్, రేపు ఉదయం వరకు బతికితే చాలా ఎక్కువ, అంతగానే ఎక్కువ బతికే ఛాన్స్ లేదు, 2-3 గంటలకు నేను డిశ్చార్జ్ చేసేస్తా, తీసుకోపోండి మీరు రెడీగా అండి అని చెప్పేసిండట డాక్టర్. అంతలే అంటే భగవంతుడు ఎక్కడ ఉంటాడో అనేది తెలుస్తున్నది. అంతట్లో వాళ్ళ దోస్తు ఒక ఆయనకు తెలిసిందట. తెలిసి ఏముందంటే, ఏమై ఎక్కడున్నావు నువ్వు, నీ భార్య క్యాన్సర్ వచ్చిందట, ఎక్కడున్నావు, ఏం సంగతి, ఏముంది నాకు చెప్పవా అట్లా ఇట్లా అని మాట్లాడితే ఏం లేదు, ఇక 3 గంటలకు డిశ్చార్జ్ చేస్తామన్నారు, రేపు పొద్దుటి వరకు బతికే ఛాన్స్ ఏం లేదు, తొందరగా తీసుకోపోండి అని చెప్పాను. ఏం లాభం లేదు, అట్లా కాదు, ఇట్లా సార్ దగ్గర పోను కంట్రోల్ అయిపోతుంది అట్లా ఇట్లా అని చెప్పి ఆయన ఫోన్ చేసి, నువ్వు ఎక్కడ ఊరికి తీసుకురాక ఆమెను, చచ్చిపోయినా సరే కానీ నువ్వు సార్ దగ్గర మందులు తీసుకోవాలంట. వాళ్ళు వచ్చి అన్ని మందులు తీసుకున్నారు. ఇప్పుడు నెల 15 రోజులు 2 నెలలు అవుతున్నది. ఇప్పుడు మంచిగా వంట చేస్తుంది, అన్ని పనులు చేస్తుంది, తింటుంది, అన్ని టెస్టులు చేసి నెగటివ్ వచ్చింది, ఏ విధమైనటువంటి ప్రాబ్లం లేదు, మంచిగా తింటుంది, ఉంటుంది, తిరుగుతుంది, అన్ని విధాలుగా సెట్ అయిపోయింది. అయితే వాళ్ళు ఆల్రెడీ అన్ని చేసిన 12 లక్షలు ఆయన ఖర్చు పెట్టాడు. ఖర్చు పెట్టిన మందులతోని ఇక ఏం చేయలేము, చివరి స్థాయిలో ఉంది, మీరు ఇక్కడ గంటలతోనే లెక్కలు ఉన్నాయి కనుక మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. ఇటువంటి కేసులు చాలా ఉన్నాయి. ఈ విధంగా అన్ని జరుగుతుంటాయి. ఎందుకంటే గోమాత మందుల యొక్క మహత్యము ఏమిటంటే మానవ శరీరంలో ఏ విధమైనటువంటి పోషక లోపాలు వస్తాయో ఆ లోపాలను సరి చేస్తుంది. అన్ని సమానంగా ఉంటే ఏ రోగాలు రావు. ఇంతే.
Thank you sir, మీ విలువైన టైం మాకు ఇవ్వడం.
రైట్, ధన్యవాదాలు. జై గోమాత.